చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క పరిపాలన ఎలా ఉంది? ఈ దాదాపు 11 నెలలు అవుతుంది. గత ప్రభుత్వ పరిపాలనకి ఈ పరిపాలన తేడా ఏంటి?
సార్, మీకు ఆల్రెడీ తెలుసు, లాస్ట్ 5 years అనేది ఏంటంటే డార్క్ ఇన్ ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఒక పరిపాలన అనేది ఏం చూడాలి, ఒక విద్య పరంగా, అది డెవలప్మెంట్, ఉద్యోగాల పరంగా, ఇండస్ట్రీస్ పరంగా, అలాగే ఏంటంటే హెల్త్ పరంగా, ఇవన్నీ ఉంటే ఏంటంటే ఆ స్టేట్లో ఏంటంటే పిల్లలు, ఆ జనాలు, వాళ్ళ పేరెంట్స్ అందరూ హ్యాపీగా ఉంటారు, పిల్లలు అందరూ హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఈ రోజు కావాల్సింది ఏంటంటే ప్రతి స్టేట్లో అయినా సరే వాళ్ళు కావాల్సింది ఉద్యోగాలు, ఎడ్యుకేషన్తో, ఒక గుడ్ ఎడ్యుకేషన్తో పాటు ఒక గుడ్ స్కిల్తో పాటు వాళ్ళకి కావాల్సింది ఇండస్ట్రీస్ అండ్ జాబ్స్. సో ఆ దిశలో పనిచేస్తున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయినా లోకేష్ గారు అయినా. ఆయన పాదయాత్రలో ప్రతి నియోజకవర్గంలో వెళ్తే ఆ ప్రతి నియోజకవర్గం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆటోనగర్ ఉంది ఇక్కడ, ఆ ఆటో నగర్ వాళ్ళతో మీటింగ్ సపరేట్గా పెట్టి మీకు కావాల్సింది ఏదైతే ఉందో మేము ప్రొవైడ్ చేస్తాం, మీరు ఎంప్లాయ్మెంట్ పెంచండి, మీరు ఎంప్లాయ్మెంట్ పెంచండి, మీకు ఏమేమి కావాలో మేము మా గవర్నమెంట్ నుంచి మేము సపోర్ట్ చేస్తాం అధికారంలో రాగానే. అలాగే వాళ్ళకి లాస్ట్ గవర్నమెంట్లో ఏంటంటే ట్యాక్స్లు ఎక్కువ వేసేయడం వాళ్ళకి అవన్నీ చేశారు కాబట్టి అవన్నీ లేకుండా మీకు ఒక నా పద్ధతి, ఒక నార్మల్ ఒక ప్రొసీజర్ లాగా వెళ్ళి మీకు జనాలకి హెల్ప్ చేయండి, జనాలకి ఉద్యోగాలు క్రియేట్ చేయండి, మీకు సపోర్ట్ చేస్తున్నారు, అది కావాలి మనకి. జగన్మోహన్ రెడ్డి లాస్ట్ గవర్నమెంట్లో అతను ఎక్కడ ఒక్క జాబ్స్ అయినా పెట్టాడా, ఒక కంపెనీ పెట్టాడా? ఉన్న కంపెనీస్ కూడా బయటికి వెళ్ళిపోయినాయి. అంటే మీనింగ్ ఏంటి? ఎందుకు వెళ్ళిపోయినాయి కంపెనీస్, ఎందుకు వెళ్తాయి చెప్పండి? వాళ్ళు ఏదైనా వేధించి ఉంటారు, ఏదైనా టార్చర్ పెట్టుంటారు, వాళ్ళు కావాలనుకున్నారేమో సంథింగ్, కాబట్టి ఆ కంపెనీస్ కూడా బయట వెళ్ళిపోయినాయి. ఈ రోజు మళ్ళీ ఆ కంపెనీస్ మళ్ళీ లూలు కంపెనీస్ అయినా, ఒక ఒరాకిల్ కంపెనీ అయినా సరే, చాలా maximum number of company, TCS అయినా సరే, ఎన్ని కంపెనీస్ వస్తున్నాయంటే ఎవరు పుణ్యం అది, ఎవరు చూసి వస్తున్నాయి? కేవలం చంద్రబాబు నాయుడు గారి గురించి మోహన్ చూసినా, నారా లోకేష్ గారు మోహన్ చూసి ఒక వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు వస్తున్నారంటే స్టేట్కి ఏదైనా వాళ్ళకి ఏంటంటే ఒక not only the benefit to the students of the Andhra Pradesh, వాళ్ళకి బెనిఫిట్ ఉండాలి, వాళ్ళకి బాగుపడాలి అంటే ఏం చేయాలని అవన్నీ చేస్తున్నారు వాళ్ళకి. కాబట్టి ఈరోజు మేము ఈ 11 మంత్స్లో ఏంటంటే వాళ్ళు కొత్త కొత్త కంపెనీస్ వచ్చినాయి, స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ 20 lakhs above jobs ఈ 5 yearsలో మేము చూస్తున్నాము. చాలా మంచి ఆంధ్రప్రదేశ్గా డెవలప్ చేస్తాము. అలాగే అమరావతి కూడా పునర్నిర్మాణం మనం శంకుస్థాపన చేశాము, అలాగే ఫాస్ట్గా పనులు జరుగుతున్నాయి. కాబట్టి మేము ఇంకా ఎర్లీగా, ఇంకా ఎర్లీ ఏజెస్లోనే, ఎర్లీ ఇయర్స్లోనే మేము ఇంకా హ్యాపీగా ఉంటాము. ఆంధ్రప్రదేశ్ అలాగే చుట్టుపక్కల ఉన్న గుంటూరు, విజయవాడ, అలాగే టోటల్ స్టేట్ మొత్తం బాగుంటుందని, విత్ జాబ్స్ అండ్ గుడ్ హెల్త్తో బాగుంటారని.
అంటే పక్కన చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట అంటున్నారు, ఒక 3 సంవత్సరాల్లో మేము అధికారంలోకి వస్తాము అనే మాట అంటున్నారు. అంటే ఈ మాట అంటం వలన ఆయన ప్రయోజనం ఏంటి? అంటే మా పెట్టుబడులు రాకూడదనా, లేకపోతే ఒక కార్యకర్తల నుంచి ఆయన ఇబ్బందులు ఎదుర్కోకూడదన్న.
3 సంవత్సరాల్లో వస్తారో లేదో తెలియదు. లాస్ట్ 5 ఇయర్స్ ఏం చేశారు వాళ్ళు?
ఉమ్, ఉమ్,
కేవలం దోచుకోవడమే, దోచుకోవడమే. ఈరోజు ఏంటంటే మద్యం మీద 3,200 కోట్లు డబ్బుల గురించి చెప్పమంటే ఎవరు అడ్రస్ కనబట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమన్నా ప్రశ్నిస్తే ఏంటంటే అక్కడ ఆయన ఇంటి దగ్గర కాగితాలు కాలిపోతూ ఉంటాయి, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కాలిపోతాయి, అక్కడ పెద్దిరెడ్డి నియోజకవర్గంలో కాలిపోతాయి, ఇక్కడ కాలిపోతాయి, అన్ని చోట్ల కాలిపోతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఎందుకు భయం? నువ్వు ఏం చేయలేదు కదా, నువ్వు చీట్ చేయలేదు కదా.
ఉమ్, ఉమ్,
చీట్ చేయనప్పుడు ఎందుకు భయపడ్డా నువ్వు? కేవలం ఏంటంటే ప్రజల్ని ఏదో మువ్వు పెట్టడానికి వస్తున్నాడు.
ఉమ్,
ప్రజలు ఆల్రెడీ లాస్ట్ సింగ్నగర్లో ఏం చేశారు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేశారు? అతని పర్సన్సే కొట్టాడు ఆయనకి, అతని వైసీపీ వాళ్ళే కొట్టారు.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు రెడీగా ఉంటారు. ఇంకా అతని బాధ్యులు ఉన్నారుగా లాస్ట్ 5 ఇయర్స్, ఇది ఇచ్చేస్తా, బీసీకి ఇచ్చేసేస్తా, మైనార్టీస్కి 50,000 కాస్త 1,00,000 రూపాయలు ఇస్తా, ఇవన్నీ చేతి నెత్తి మీద చెయ్యేసి ప్రజలు ఏంటంటే గొర్రెలు చేశాడు.
ఉమ్. అవునండి. ఉమ్, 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 ఉమ్,
ఏంటి డబ్బులు ఇలా 10th class pass ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలని జనాలకి మోసం చేశాడు. కాబట్టి బుద్ధి చెప్పారు కాబట్టి ఆ 11 సీట్లైనా మిగిలినాయి ఆయనకి.
ఉమ్,
ఈసారి ఆ ప్రజల్లో వచ్చాడనుకోండి, ఆ 11 కూడా కాదు, 0 పెట్టుకోవాలి ఇంకా.
ఉమ్, ఉమ్.
అది పరిస్థితి.
ఇప్పటికైనా చూసినట్టయితే 3 సంవత్సరాలు రాజధాని కడతానని చెప్పేసి బాబు గారు అన్నారు, కట్టగలరని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడే మొన్నే పునర్నిర్మాణం చేశారు, రీ ఓపెనింగ్ చేశారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆల్రెడీ మీరు వెళ్ళండి, అక్కడ పనులు ఫాస్ట్గా జరుగుతున్నాయి, 100% జరిగిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
లాస్ట్ టైం అంటే మనం తెలంగాణతో విడిపోయాం.
ఉమ్,
విడిపోయాక ఆఫ్టర్ మా గవర్నమెంట్ వచ్చినాక ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత మెల్లింగా పనులు స్టార్ట్ చేశారు తక్కువ బడ్జెట్లోనే.
ఉమ్, ఉమ్,
ఆ తక్కువ బడ్జెట్లోనే కన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మీకు బిల్డింగ్స్ ఉన్నాయి, ఆల్రెడీ 10 floors, 20 floor, 30 floor అన్ని బిల్డింగ్స్ ఉన్నాయి.
ఉమ్,
ఆల్రెడీ అక్కడ యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి, నీట్ యూనివర్సిటీ, వీటి అన్నీ ఉన్నాయి, అగ్రికల్చర్ యూనివర్సిటీ ఇవన్నీ ఎవరు తెచ్చారు?
ఉమ్, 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 ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు. ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ, ఒక విట్, చెన్నై నుంచి వచ్చిన యూనివర్సిటీ, 2-3 యూనివర్సిటీస్ ఉన్నాయి అక్కడ.
ఉమ్,
ఎన్ని చంద్రబాబు తీసుకొచ్చారు. ఆల్రెడీ అక్కడ 2000 మెంబర్స్, ఒక్కొక్క యూనివర్సిటీలో 2000, 5000, 10,000 మెంబర్స్ ఆల్రెడీ స్టడీ చేస్తున్నారు అక్కడ.
ఉమ్.
కాబట్టి ఆటోమేటిక్గా ఈ 2 ఇయర్స్ కాదు, విత్ ఇన్ టైంలోనే మనం అవన్నీ కంపెనీస్ వచ్చేస్తాయి. వైజాగ్లో already IT companies already startup అయిపోయినాయి, అలాగే ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి, లూలు కంపెనీస్ ఇలా నెంబర్ ఆఫ్ కంపెనీస్ వస్తున్నాయి. కాబట్టి త్వరలోనే ఒక మంచి ఆంధ్రప్రదేశ్, ఒక నథింగ్ బట్ ఒక హనీ లాంటి మంచి ఆంధ్రప్రదేశ్ చూస్తామని నేను.